పంచమవేద మహాభారత యజ్ఞంలో పద్దెనిమిది రోజులు కూడా మన మహాభారత యజ్ఞాన్ని గరుడ టీవీ ఛానల్ వారు ఎంతో చక్కగా మన యొక్క కార్యక్రమాలని ప్రత్యక్ష ప్రసారం చేస్తూ ఇవే కాకుండా ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి కానీ భక్తిని ప్రధానంగా ప్రచారం చేస్తూ స్వామివారి యొక్క వాహనమైనటువంటి గరుడుని యొక్క పవిత్రమైన నామాన్ని వారి ఛానల్కి పెట్టుకుని గరుడ టీవీ ఛానల్ పేరుతో భక్తి కార్యక్రమాలను వెనుకబడిపోతున్నటువంటి మన పురాతన కళలు జానపద కళలు ఎందుకంటే భారతదేశంలో మన భారతదేశానికి కళాఖండము అని పేరు ఈ కళాఖండాన్ని మన భారతదేశంలో ఎన్నో రకాల కళలు ఉన్నాయి పోలాటాలు కావచ్చు భజనలు కావచ్చు చెక్క భజనలు కావచ్చు హరికథలు కావచ్చు నాటకాలు కావచ్చు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో ఆసక్తిగా ప్రజలకు క్షుణ్ణంగా అర్థమయ్యేటట్లుగా ప్రతి విషయాన్ని కూడా వారు ప్రత్యక్ష ప్రచారం చేస్తూ ఎంతో ముందుకు వెళుతున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా గరుడ టీవీ ఛానల్ అని కొడితే మనం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఎక్కడున్నా వారు ఏ కార్యక్రమానికి ఇస్తున్నా మనకు వస్తుంది గనుక ప్రతి ఒక్కరు ఆ ఛానల్ ఆదరించి అభిమానంగా ఎందుకంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య ఆశీర్వాదంతో వారు గరుడ టీవీ ఛానల్ ముందుకు నడిపిస్తున్నారు కనుక ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం భక్తులు